నమస్తే coffee ప్రియులారా, మీరు coffee ప్రపంచంలోకి కొత్తగా వచ్చినా లేదా చాలా కాలంగా కాఫీని ఆస్వాదిస్తున్నవారైనా లాట్టేలు, అమెరికానోల రకాలను చూసి అయోమయానికి గురవడం సులభం. ఈరోజు మనం విషయాలను తెలుసుకుందాం. ఐదు ప్రసిద్ధ రకాల కాఫీలను చూద్దాం. ఆధునిక కాఫీకి మూలమైన ఎస్ప్రెస్సోతో ప్రారంభిద్దాం. ఎస్ప్రెస్సో అంటే సన్నగా పొడి చేసిన coffee గింజల ద్వారా వేడి నీటిని అధిక పీడనంతో పంపడం ద్వారా ఏర్పడే బలమైన, గాఢమైన coffee. సాధారణంగా ముప్పై మిల్లీ లీటర్లు పరిమాణంలో అందించబడే దీనిపైన చిక్కటి క్రీమ్ ఉంటుంది. చిన్నది అయినప్పటికీ ఇది మంచి రుచిని, కెఫిన్ను అందిస్తుంది. తదుపరి అమెరికానో. రెండవ ప్రపంచ యుద్ధం సమయంలో అమెరికన్ సైనికులు యూరోపియన్ ఎస్ప్రెస్సో చాలా బలంగా ఉందని భావించి దానిని పలుచన చేయడానికి వేడి నీటిని కలిపారని ప్రతీతి. అలా అమెరికానో పుట్టింది. కాబట్టి అమెరికానో అంటే ఒక భాగం ఎస్ప్రెస్సో మరియు రెండు భాగాలు వేడి నీరు. ఫలితం సాంప్రదాయ బ్లాక్ కాఫీని పోలిన సున్నితమైన, తేలికపాటి పానీయం. ఈ మిశ్రమంలో కొద్దిగా పాలు కలుపుదాం. కాపుచినో. ఒక కాపుచినోలో ఎస్ప్రెస్సో, స్టీమ్ పాలు, పాలు నురుగు సమాన భాగాలుగా ఉంటాయి. సాధారణంగా నూట యాభై నుండి నూట ఎనభై మిల్లీలీటర్ల కప్పులో ఇస్తారు. ఎస్ప్రెస్సో యొక్క గాఢమైన రుచి, పాల క్రీమీ స్వభావం మరియు పైన ఆ అందమైన తేలికపాటి నురుగు మీకు లభిస్తుంది. ఇది బలమైన మరియు సున్నితమైన రుచుల అందమైన సమతుల్యత. ఇటలీలో ఇది తరచుగా అల్పాహార పానీయం. ఇతర చోట్ల దీన్ని రోజులో ఏ సమయంలోనైనా ఆస్వాదిస్తారు. తరువాత లాట్టే. ఇటాలియన్లో లాట్టే అంటే పాలు. ఈ పానీయంలో ఎస్ప్రెస్సోతో పాటు ఎక్కువ పాలను కలుపుతారు. సాధారణంగా ఇది ఒక భాగం ఎస్ప్రెస్సోకు సుమారు మూడు భాగాలు ఆవిరి చేసిన పాలు కలిపి పైన పలుచని నురుగు పొరతో ఉంటుంది. ఇది మృదువుగా, సున్నితంగా ఉంటుంది. తరచుగా వెనిల్లా, హాజల్ నట్ లేదా కారామెల్ వంటి రుచి సిరప్ల కోసం ఉపయోగించే బేస్గా వాడతారు. కొత్త ట్రెండ్తో చల్లబడదాం, కోల్డ్ బ్రూ coffee. దీనిని పన్నెండు నుండి ఇరవై నాలుగు గంటల పాటు చల్లటి నీటిలో మందపాటి coffee పొడిని నానబెట్టడం ద్వారా తయారు చేస్తారు. ఇది మృదువైన, తేలికపాటి, కొద్దిగా తీపి coffee కాన్సంట్రేట్ని ఇస్తుంది. దీనిని చల్లగా చేసి పాలు లేకుండా లేదా పాలతో ఐస్తో ఇస్తారు. ఇవి ఐదు రకాల కాఫీలు, ప్రతి ఒక్కటి ప్రత్యేకమైన రుచులను అందిస్తుంది. coffee తాగడానికి సరైన పద్ధతి అంటూ ఏమీ లేదు, మీకు నచ్చిన విధంగా తాగడమే.